గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా కలిసి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇక గంగాధర్ అయితే బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటే వెనకే గంగ కూర్చుంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా కలిసి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అది చూసి గంగ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక గంగ గంగాధర్ భుజం మీద చెయ్యి వేసి చాలా సంతోషిస్తూ గంగాధర్తో పాటు కలిసి ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. ఇక గంగ అయితే ఒక్కసారిగా గంగాధర్ని హగ్ చేసుకొని తనని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, మిస్టర్ టమాటో, మన ఇద్దరి మధ్య ఎన్నాళ్ళు ఎడబాటు వచ్చింది. నేను మిమ్మల్ని బాగా మిస్ అయ్యాను. ఇక మీద ఇంకెప్పుడు కూడా మిస్ అవ్వను. నేను మీతో పాటే కలిసి ఉంటానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగాధర్ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే ఇంకెప్పుడు కూడా నేను మిమ్మల్ని వదులుకోలేను, వదులుకోను కూడా, నా ఆ దూరమే మన మధ్య వద్దు అని చెప్పి గంగ అయితే గంగాధర్తో అంటూ తనైతే గట్టిగా హగ్ చేసుకొని పట్టుకుంటుంది. అది చూసి గంగాధర్ కూడా చాలా సంతోషిస్తాడు. గంగ మళ్ళీ నాకు ఎప్పుడు దగ్గర అవుతుందా అనుకున్నాను, ఇంత త్వరగా దగ్గర అవుతుందని అస్సలు అనుకోలేదు. గంగ మనసు చాలా మంచిది. గంగ నేను ఎప్పటికీ కూడా ఇలానే కలిసి ఉండాలని చెప్పి గంగాధర్ కూడా అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా బండి మీద అయితే ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. అది అది చూసి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా వెళ్తారు. Please subscribe our channel.